ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది, ఎవరు సీఎం అయితే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో అసలు నవరత్నాలు ప్రకటించారు. నవరత్నాలే కాకుండా అన్ని పథకాలు కూడా చెప్పిన పథకం చెప్పని పథకం ఏది చెయ్యూత అవనే, అమ్మ ఒడి అవనే, కాపు నేస్తం అవనే, ఏదైనా సరే ప్రతి పథకం కూడా అసలు ప్రతి ఇంటికి కూడా డోర్ టు డోర్ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలోకి రావాలి. చంద్రబాబు నాయుడు 2019లో ఎన్నో 2014లో ఎన్నో మాయ మాటలు చెప్పాడు. ఎన్నో మాయ మాటలు చెప్పి పథకాలు చెప్పి జనాలకు ఒక్క పథకం కూడా ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారు అలా కాదు, ప్రతి పథకం కూడా సామాన్యుడికి ఇచ్చారు. అసలు ఎవరితో నాయకులతో కూడా పని లేకుండా వాలంటరీ ఇంటికి వెళ్ళి ప్రతిరోజు వాళ్ళ యోగక్షేమాలు అడిగి ప్రతి వాళ్ళకి కూడా పథకం అందజేశారు. అలాగే ఎల్లంపల్లి శ్రీనివాసరావు గారు పశ్చిమ నియోజకవర్గంలో ఎనలేని అభివృద్ధి చేశారు. ప్రతి రోడ్లు కానీ ప్రతి వాళ్ళకి కూడా ఏ విధమైన కష్టమైనా సరే కొండ భాగంలో కూడా ప్రతిరోజు తిరిగి ఎంతో గొప్ప పరిపాలన చేశాడు ఈ 5 సంవత్సరాల్లో. ఆ పశ్చిమ నియోజకవర్గం నుండి సెంట్రల్ నియోజకవర్గానికి మార్చారు ఎల్లంపల్లి శ్రీనివాసరావు గారిని. సెంట్రల్లో కూడా భారీ మెజార్టీతో ఎల్లంపల్లి శ్రీనివాసరావు గారు రాబోయే రోజుల్లో గెలుస్తారు. ఎందుకోసం అంటే ఎలాంటి మంచి వ్యక్తి, ప్రజలు పిలిచినమ్మటే పలికే వ్యక్తి. రాజకీయాల్లో నేను 30 సంవత్సరాల బట్టి రాజకీయాల్లో తిరుగుతున్నాను. ఎల్లంపల్లి శ్రీనివాసరావు గారు లాంటి గొప్ప నాయకుడిని ఇప్పటి వరకు చూడలేదు. అసలు సెంట్రల్లో పశ్చిమ నియోజకవర్గం ప్రజలు ఎంతో అదృష్టం చేసుకున్నారు, గెలిపించారు, అందరికీ అందుబాటులో ఉండి ఎన్నో పనులు చేశారు. అలాగే సెంట్రల్ నియోజకవర్గం ప్రజలందరికీ కూడా చెప్తున్నాను, ప్రతి ఒక్కరు కూడా ఎల్లంపల్లి శ్రీనివాసరావు గారిని రాబోయే ఎన్నికల్లో గెలిపించండి భారీ మెజార్టీతోని. ప్రతిరోజు ఏ కష్టం ఉన్నా సరే ప్రతి ఇంటికి గడప తొక్కే మనిషి. అలాంటి మంచి వ్యక్తికి పేన గుర్తుకు ఓటేసి ఎల్లంపల్లి శ్రీనివాసరావు గారిని గెలిపిస్తారని చెప్పి కోరుకుంటున్నాను.
నిన్న Pawan Kalyan గారు స్పీచ్ విన్నారా మీరు? Pawan Kalyan గారు ఏమన్నారంటే నా నాలుగో పెళ్ళం జగన్ అని అన్నారు. విన్నారా మీరు ఈ స్పీచ్? దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
అసలు ఉన్న 3 పెళ్ళాలనే చూసుకోక వదిలిపాడదెంగాడు. మళ్ళీ ఈ పెళ్ళాన్ని కూడా ఉంచుకుంటాడో ఊడదీస్తాడో తెలియదు. ఇంక మళ్ళీ నాలుగో పెళ్ళం కూడా నాడికి ఆడవాళ్ళు చీపుర్లతో కొట్టే రోజులు దగ్గరలో ఉన్నాయి Pawan Kalyan కి. ఎందుకోసం అంటే పెళ్ళిళ్ళు అంటే ఆసామాస అనుకుంటున్నాడు. ఎవడన్నా సరే ఒక పెళ్ళిళ్ళు చేసుకుంటారు. విశాఖపట్నం అమ్మాయి మాకు తెలుసు, ఆ అమ్మాయి ఎంతో మంచి ఫ్యామిలీ, అలాంటి ఫ్యామిలీని వదిలేశాడు. పోన్లే రేణు దేశాయ్ అని చేసుకున్నాడు. రేణు దేశాయ్ కూడా ఎంతో మంచి అమ్మాయి, ఈ రోజు కూడా Pawan Kalyan ఏలెత్తి చూపించలేదు. ఆ అమ్మాయిని వదిలేశాడు. ఇప్పుడు ఆస్ట్రేలియా అమ్మాయి అని చేసుకున్నాడు. ఆ అమ్మాయితో ఎన్ని రోజులు ఉంటాడో తెలియదు. Pawan Kalyan లాంటి వాడిని రాష్ట్రంలో ఎవడో కూడా Pawan Kalyan మాటలు పట్టించుకునే స్థితిలో ఎవరు లేరు ప్రజలు. Pawan Kalyan కి
అధికారంలోకి మేమే వస్తున్నాం, సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం నేనని వారు అంటున్నారు.
పగటి కళ్ళు ఎవరన్నా కలొచ్చండి, నేను కూడా సీఎం అవుతానని అనుకోవచ్చు. Pawan Kalyan సీఎం కాదు, పోయినసారి ఒక ఎమ్మెల్యే సీటు వచ్చింది, ఆ సీటు కూడా ఆయన దగ్గర ఉండలేకపోయాడు. ఆయన పోటీ చేసిన 2 చోట్ల కూడా అసలు Pawan Kalyan ఓటేసిన నాదుడే లేడు. ఇంకా Pawan Kalyan డిప్యూటీ సీఎం చంద్రబాబు నాయుడిని నమ్మే పరిస్థితి రాష్ట్ర ప్రజలు లేరు.
ఎందుకోసం అంటే చంద్రబాబు నాయుడు మాట్లాడే మాట ప్రతి ఒక్కటి బూటకం, ప్రతి ఒక్కటి అబద్ధం. అదే జగన్మోహన్ రెడ్డి ఏ మాట అన్నా సరే మాట కట్టుబడే మనిషి. జగన్మోహన్ రెడ్డి లాంటి నాయకుడు వస్తే రాష్ట్రం ఇంకా ఎంతో అభివృద్ధి చెందిద్ది రాబోయే రోజుల్లో. 3 రాజధానులు అన్నాడు, 3 రాజధానులు చేసినా సరే ఎక్కడ ఏం చేయాలో జగన్మోహన్ రెడ్డికి తెలుసు. ఈ 5 సంవత్సరాల్లో ఏ పేదోడన్నా కష్టపడడం చూసామా? కరోనాలో 2 సంవత్సరాలు ఎంతో ఇబ్బంది పడ్డారు. జగన్మోహన్ రెడ్డి ఏ పథకం అన్నా ఆపాడా? అసలు జగన్మోహన్ రెడ్డి కాకుండా
ఇప్పుడు మీరు అనేది ఓకే, నేను ఒప్పుకుంటాను, కానీ సంక్షేమ పథకాలు అందుతున్నాయి కానీ అభివృద్ధి పరంగా ఏం జరగట్లేదు కదా అని ప్రజలు అంటున్నారు.
ఏమంటే అభివృద్ధి అంటే ఏం అభివృద్ధి కావాలండి?
అంటే ఇప్పుడు జగన్ కావాల్సింది ఓట్లు కాబట్టి ఓన్లీ బడుగు బలైన ప్రజలకే సంక్షేమ పథకాలు అందిస్తున్నారు అని చంద్రబాబు నాయుడు గారు మన సభలో చెప్పడం జరిగింది. అభివృద్ధి పరంగా రోడ్లు కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఎక్కడ చేయట్లేదు అంటున్నారు.
రోడ్లు విజయవాడ నగరంలో ఒక్క రోడ్డు చూపించండి. గతుకులు ఉన్నాయి, అది ఉంది, ఇది ఉందా అని విజయవాడ నగరంలో చూపించండి. పోనీ ఎక్కడన్నా సరే చూపించండి. ఎక్కడో మారుమూల ప్రాంతంలో ప్రతి ప్రభుత్వంలో కూడా రోడ్లు అలా ఉన్నాయి. ఈరోజు ఏంటంటే సోషల్ మీడియా ఎక్కువ అయ్యేసరికి ప్రతి వాడు కూడా ఎవరో ఒకరు వీడియో తీసి పెట్టి రోడ్లు బాగాలేదు అంటున్నారు. కానీ రోడ్లు మన చిన్నప్పుడు వేసిన రోడ్లే మొన్నటి వరకు ఉన్నాయి, 2019 వరకు. చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలు పరిపాలన చేశాడు. ఎక్కినప్పుడల్లా రోడ్లు వేసాడా? అలా ఉంటే రాష్ట్రం ఎలా ఉన్నా 5 సంవత్సరాలు ఇచ్చారు. రాజధాని నిర్మించాడు. అదేమో టెంపరవరీ రాజధాని అన్నాడు. కేంద్రం ఏం చేసింది? ఇది టెంపరవరీ రాజధాని అని చెప్పి ఉన్న రాజధాని పీకి పడేశారు. జగన్మోహన్ రెడ్డి వస్తే రేపు రాజధాని కానీ ఏదన్నా బలపడాలంటే జగన్మోహన్ రెడ్డి రావాలి. అలాగే why not 175, 175కి 175 రావాలి. అలాగే ఎల్లంపల్లి శ్రీనివాస్ గారు పశ్చిమ సెంట్రల్ నియోజకవర్గంలో భారీ మెజార్టీతో గెలాలని చెప్పి కోరుకుంటున్నాను.
Right, thank you కాకా.
నా పేరు వానపల్లి త్రిమూర్తులు, చేనేత విభాగం రీజనల్ కోఆర్డినేటర్, కృష్ణా, గుంటూరు, ఎన్టీఆర్ జిల్లాలకి.
రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది, ఎవరు అధికారంలోకి వచ్చి ఎవరు సీఎం అయితే బాగుంటుంది?
2024 అసెంబ్లీ ఎలక్షన్లో ఈ రాష్ట్రంలో మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాలి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రావాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 2024 వరకు చేసిన సంక్షేమ పథకాలు ఇప్పుడున్న లబ్ధిదారులకి సక్రమంగా మరలా ఏ విధానంలో అందుతున్నాయో ఆ విధానంలో అందాలన్నా పేద బడుగు బలహీన వర్గాలకి సేవ చేయాలి, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని కూడా ఆర్థికంగా ముందడుగు వేయించాలని జగన్మోహన్ రెడ్డి గారు ఒక మానవ వనరుల అభివృద్ధికి కంకణం కట్టుకొని ముందుకెళ్తున్నారు. ఇంకొక 10 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు కనుక ఈ రాష్ట్రంలో అధికారంలో ఉంటే, ముఖ్యమంత్రిగా బాధ్యతలు కనుక నెరవేరిస్తే తప్పనిసరిగా ఈ దేశంలోనే ఈరోజు గుజరాత్ రాష్ట్రం కంటే ముందు వరుసలో ఆంధ్రప్రదేశ్ ఎట్లా అయితే అక్షరక్రమంలో ఆంధ్రప్రదేశ్ అని ఉందో తప్పనిసరిగా అభివృద్ధి పదంలో కూడా ఆంధ్రప్రదేశే ఈ దేశంలోనే ముందడుగు వేస్తుంది. ఎందుకంటే ఈరోజు మనం అందరం కూడా చూస్తున్నాం, పేద బడుగు బలహీన వర్గాలకు ఇచ్చే సంక్షేమ పథకాలతో పాటు దానికి ప్యారలల్గా పోర్టులు కానివ్వండి, IT కంపెనీలు కానివ్వండి, చాలా మ్యానుఫ్యాక్చర్ కంపెనీలు కానివ్వండి, డ్రగ్స్ బల్క్ డ్రగ్ మనకి సంబంధించిన ఒక ఫ్యాక్టరీ కానివ్వండి, ఇలాంటివన్నింటిని కూడా ముందు చూపుతో ఈ రాష్ట్రానికి చదువుతో పాటు ఈరోజు ఈ రాష్ట్రంలో ఎంతో ముందు చూపుతోటి నాడు నేడు అనే ఒక కార్యక్రమాన్ని చేపట్టి ఈరోజు పిల్లలకు ఓట్లు లేవు. ఈరోజు రాష్ట్రంలో పిల్లలకి ఎవరికి ఓట్లు ఉండవు. కానీ వాళ్ళ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి కుటుంబానికి రాబోయే రోజుల్లో మంచి జరగాలంటే ఆ ఇంట్లో ఉన్న పిల్లలు విద్య ఎడ్యుకేషన్ పరంగా ఎంతో ముందు చూపుతో ఆయన వాళ్ళందరినీ గనక పైకి తీసుకొస్తే ప్రతి కుటుంబం కూడా ఆర్థికంగా ముందడుగు వేస్తుంది. ఈ ప్రపంచంతో ఈ కుటుంబాలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి కుటుంబం కూడా పోటీ పడాలంటే ఈ కుటుంబాలకి విద్య అందించాలి. విద్య అందించాలంటే ఈ కుటుంబాల్లో ఉన్న పిల్లలకి సరైన సదుపాయాలు కల్పించి ఈరోజు జగనన్న గోరుముద్ద కానివ్వండి, టాయిలెట్స్ కానివ్వండి, స్కూల్లో ఉన్న ఎన్విరాన్మెంట్ కానివ్వండి, బైజూస్ యాప్గా ఇది కంటెంట్ కానివ్వండి, డిజిటల్ బోర్డ్స్ కానివ్వండి, ఇవన్నింటిని కూడా సమకూర్చారంటే పిల్లలకు ఓట్లు ఉన్నాయని కాదండి. పిల్లలని సక్రమంగా ముందడుగు వేపిస్తే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి కుటుంబం కూడా ఇంకొక 10 సంవత్సరాల తర్వాత ఆర్థికంగా పురోగతి సాధిస్తుంది. ఇప్పుడిచ్చే సంక్షేమ పథకాలన్నింటిని కూడా రాష్ట్రం ముందు వరుసలో నిలబడటానికి ఈ డబ్బంతా కూడా 10 సంవత్సరాల తర్వాత ఇన్ని సంక్షేమ పథకాలు ఇవ్వాల్సిన అవసరం ఉండదు ఈ కుటుంబాలకి.
YCP నాయకులు కార్యకర్తలు ఏమంటున్నారంటే 175కు 175 గెలుస్తామని మేము అంటున్నారు. జగన్ గారు కూడా సభలో చెప్పడం జరిగింది. వాళ్ళు ఏమంటారు, పులివెందులో ఫస్ట్ నువ్వు గెలువు, పులివెందులో నిన్నే ఓడిస్తున్నామని Pawan Kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారికి ఎక్కడ పోటీ చేయాలో కూడా భయం, ఏ నియోజకవర్గంలో పోటీ చేయాలో భయం, కుప్పంలో పోటీ చేస్తా గెలుస్తానో లేదో అన్న భయం చంద్రబాబు నాయుడుది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పులివెందులలో నామినేషన్ వేసి వస్తే పులివెందుల ప్రజలు ఈ రాష్ట్రంలో 2019లోకి వచ్చిన మెజార్టీ కంటే అత్యధిక మెజార్టీతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని పులివెందుల ప్రజలు గెలిపిస్తారు. ఆ దమ్ము, ఆ ధైర్యం మా నాయకుడికి ఉంది. మేము ఛాలెంజ్ చేస్తున్నాం Pawan Kalyan కి కుప్పంలో, చంద్రబాబు నాయుడికి. ఇంతవరకు Pawan Kalyan భీమవరం అన్నారు, ఈరోజు పీఠాపురం అంటున్నారు, రేపు ఇంకెక్కడికి మారుద్దో తెలియదు. అంటే ఎస్కేపింగ్లో ఉన్నారు ఇద్దరు. అవసరమైతే ఈరోజు కుప్పంలో మన ఆమె కూడా ఎన్నో భువనేశ్వర గారు కూడా ఒక మాట చెప్పారు. ఏం చెప్పారు? మా ఆయనకి రెస్ట్ ఇవ్వాలి, నేను పోటీ చేస్తాను, నన్ను గెలిపిస్తారంటే వాళ్ళు ముందు జాగ్రత్త పడుతున్నారు.
రెస్ట్
ఈ రాష్ట్రంలో జనాలు పిచ్చోళ్ళు కాదండి. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన చంద్రబాబు నాయుడు 5 సంవత్సరాల్లో 2 సంవత్సరాలు కరోనా తోటే ఈ రాష్ట్రంలో ప్రభుత్వం కానీ లేకపోతే జగనన్న కానీ ఏ కార్యక్రమాలు చేయకుండా కేవలం 3 సంవత్సరాల పరిపాలనలోనే ఇంత పురోగతి సాధిస్తే అప్పుడు పోటీ ఎప్పుడు? చంద్రబాబు నాయుడు లాగానే 35 సంవత్సరాల రాజకీయ అనుభవం వచ్చిన తర్వాత 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడికి పోటీ పెట్టాలి. కానీ 3 సంవత్సరాల పరిపాలనలోనే ఇంత పురోగతి సాధించిన జగన్మోహన్ రెడ్డి గారు ఏమి చేయలేదు, ఏమి సాధించలేదు అంటాం సబబు కాదు. ఇంకా వయసు వచ్చింది, అనుభవం ఉంది అని చెబుతున్నాం. కానీ ఈ రాష్ట్రం మీద ప్రేమ ఉంటే నిజంగా ఈ రాష్ట్రంలో ఒక యువకుడు ముందు చూపున్న దార్శనికుడు అధికారం చలాయిస్తున్నాడు, అధికారంలో ఉన్నాడని నువ్వు భావిస్తే ఈ రాష్ట్ర ప్రజల ముందు ఈ రాష్ట్ర ప్రజల మనుగడకి, ఈ రాష్ట్ర ప్రజల అభ్యున్నతికి చంద్రబాబు నాయుడు కనుక ఆలోచిస్తే తప్పనిసరిగా రాజకీయాల నుంచి విరమించి జగన్మోహన్ రెడ్డి గారికి రెడ్ కార్పెట్ వేసి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు నడిపించమని చెప్పాలి. నిజంగా చిత్తశుద్ధి రాష్ట్ర ప్రజల మీద, ఈ రాష్ట్రం మీద చిత్తశుద్ధి ఉంటే నేను చేయలేని పనులు నువ్వు చేస్తున్నావు, నీకు నేను వెన్నంటుంటా, ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపించని జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన దారి చూపించాల్సిన వ్యక్తి. ప్రతి అడుగులో ఆయనకి స్పీడ్ బ్రేకర్లు వేస్తా, ప్రతి చోట కాలడ్డం పెడతా, ఒక మైండ్ గేమ్తో జనాల్లో లేనిపోయిన హబ్బులు కల్పించాలని ఒక 4-5 media paper, Eenadu, Andhra Jyothi, Maha TV, TV5 ఇట్లాంటి అన్నింటిని కూడా చేతిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక అభూత కల్పనలో అబద్ధాలు ప్రచారం చేస్తూ కాలం వెళ్ళబుచ్చి వాళ్ళ పార్టీని ఏదో బతికించుకోవాలి, వాళ్ళ అబ్బాయిని ఏదో భవిష్యత్తులో ముఖ్యమంత్రి చేసుకోవాలనుకుంటున్నాడు. కానీ ఆయన కలలు కలలుగానే మిగిలిపోతాయి. ఈ రాష్ట్రంలో ప్రజలు తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారిని 2024లో 175 సీట్లలో గెలిపించి ఎక్కడ ప్రతిపక్షం అన్నది లేకుండా తప్పనిసరిగా అసెంబ్లీకి మళ్ళీ రారాజుగా జగన్మోహన్ రెడ్డి అనే కూర్చోబెడతారని మేమందరం భావిస్తాము. అదే జరగబోతా ఉంది.
అన్న నమస్తే, మీ పేరన్నా?
నా పేరు టీవీడి కుమార్.
టీవీడి కుమార్. ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది, ఎవరు సీఎం అయితే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
అంటే నేను యాక్చువల్గా అనుకుంటాం, జనాలు అనుకుంటాం నాకు తెలియదు, కానీ
మీరేమనుకుంటున్నారు?
నాకు జగనన్న న్యాయం చేశాడు.
ఏం చేశాడు?
నాకు పెన్షన్ వచ్చింది. నేను వికలాంగుణ్ణి. నేను గత 20 సంవత్సరాల బట్టి పోరాటం చేస్తున్నాను. కానీ చంద్రబాబు గారి దయ వల్ల పెన్షన్ అప్పుడు వచ్చింది. ఆయన దిగే ఒక సంవత్సరం 1000 రూపాయలే వచ్చేది.
ఇప్పుడు జగన్ గారి హయాంలో ఎంత వస్తుంది?
జగనన్న దయ వల్ల 3000 వస్తుంది.
నెలకు 3000 వస్తుంది. అంటే ఈ పథకం ఇప్పుడు మీకు పింఛన్ వస్తున్నందుకు మీరు హ్యాపీగా ఉన్నారా?
హ్యాపీగానే ఉన్నాను.
ఇంకా మీరు నెక్స్ట్ జగన్ గారు ప్రభుత్వం హయాంలో ఏం కోరుకుంటున్నారు? అంటే మీకు ఏం న్యాయం చేయాలి?
అంటే నవరత్నాల్ని అందరికీ వర్తింపజేయాలని నేను కోరుకుంటున్నాను.
అంటే నవరత్నాల్లో మీకు ఏం వస్తలేవా?
నవరత్నాల్లో నాకు ఒక్క రత్నమే వస్తుంది, ఇంకేమీ రావట్లేదు.
ఎందుకు అట్లా అప్లై చేసుకున్నారా మీరు అన్ని? మరి
చేశాము.
ఏమన్నారు మరి?
అవుతాయి అన్నారు, కాబట్టి వెయిట్ చేస్తున్నాం.
చంద్రబాబు ప్రభుత్వం కంటే జగన్ గారి ప్రభుత్వం బాగుందంటారా?
జగన్ గారి ప్రభుత్వమే బాగుంది.
బాగుంది.
చంద్రబాబు ప్రభుత్వం కన్నా జగన్ గారి ప్రభుత్వమే మాకు ఏ లోటు లేకుండా ఉదయం నిద్ర లేపి మరి.
నిజంగా ఇస్తుర్రా అట్లా అందరు చెప్తారు కానీ నిద్ర లేపిస్తారా అన్న ఎవరన్నా?
నిజం లేదన్నా, నిద్ర లేపిస్తున్నారన్న. కావాలంటే మీరు వీడియోలో ప్రెస్లో చూడొచ్చు. రేపు 1వ తారీఖు మీరు కావాలంటే ఎవరి చేతనా స్పై చేపించైనా
చేసుకోవచ్చు.
ఇస్తున్నారు అంటారు.
నాకు ఇస్తున్నారన్న.
హ్యాపీ.
నేను happy.
Right, thank you అన్న. మీ పేరమ్మా?
షేక్ బాజీ.
చంద్రబాబు నాయుడు గారు మహిళా అంటే ముస్లిం మైనారిటీ వర్గాలకు ఎక్కువ చేసారు కాబట్టి నాకు ఓటు వేయండి సరే, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మంచి చేస్తామని అంటున్నారు.
చంద్రబాబు నాయుడు ఏం చేశాడంట మైనార్టీలకి? ఏం చేశారో ఒక్కటన్నా చెప్పమానండి. మా జగనన్న చేసినట్టు చంద్రబాబు నాయుడు చేశాడేమో. ఆ మాటలన్నీ వేస్ట్ మాటలు. ఆయన పప్పు మాటలు చెప్పొద్దు అక్కడ కూర్చొని సీట్లో. మన జగనన్న చేసినట్టు, మా జగనన్న చేసినట్టు వాళ్ళ చంద్రబాబు చేశాడేమో చెప్పమనండి. చెప్పినాక అప్పుడు ఏదైనా మాట్లాడటం కాదు ఏదైనా. అది
జగన్ గారి సంక్షేమ పథకాలు మీకు ఏమైనా అందినాయి?
అందినాయండి.
ఏమేమి అందినాయి?
అమ్మఒడి అందింది, నాకు పెన్షన్ వస్తుంది, మాకు ఇల్లు వచ్చింది.
నిన్న సభలో తాడేపల్లిగూడెం సభలో ఒక సభ జరిగింది, జెండా సభ అని ఒక సభ జరిగింది. ఆ సభలో ఏమన్నారంటే Pawan Kalyan కి నలుగురు పిల్లలు నలుగురు పిల్లలు అంటారని, Pawan Kalyan నా నాలుగో పిల్ల మీరేనా అని జగన్ గారి పేరు చెప్పారు. దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
వాడు చేతగాని ఎదవ దద్దమ్మ, చేతగాని ఎదవ దద్దమ్మ ఏం చేస్తాడు? ఆడు సినిమాలకే క్యారెక్టర్ బాగుంటది ఆడికి, నిజ స్వరూపానికి మా రాజకీయాలకి పనికిరాడు Pawan Kalyan. ఆడంటే అభిమానం ఎలాగా సినిమాల ద్వారా అభిమానం లేక పార్టీలో అభిమానం లేదు వాడికి. వాడికి 4 పెళ్ళాలు 5 పెళ్ళాలు కూడా ఉంటారు, తప్పే ఉంది. మా జగనన్న దాంట్లో మా జగనన్నకు ఉన్నారంట ఆడు చెప్పాడు లేదు. అవన్నీ వేస్ట్ మాటలు.
మీరు రాజకీయాలు పనికిరారని మీరు అంటున్నారు కానీ డిప్యూటీ సీఎం కాబోయే డిప్యూటీ సీఎం నేనే అని ఆయన అంటున్నారు.
ఈడు ఆడు ఇద్దరు కలిసి పొత్తు అవుతారు. ఆ పొత్తు అయితే ఎవడు గెలవడు, అంతే. మా జగనన్నకు అసలు సాటి లేదు, ఆయన కాలు గోటికి కూడా పనికిరారు.
మేమే అధికారంలో
నేను ఇదే చెబుతున్నాను ఒక మాటతో.
మళ్ళీ అధికారంలోకి మీరే వస్తారా?
మా జగనన్నే వస్తాడు, 100% కరెక్ట్. మా జగనన్నే వస్తాడు. చంద్రబాబు రాడు, Pawan Kalyan రారు, ఎవరు రారు. అది సింగల్గానే వస్తాడు జగను, సింగల్గానే గెలుస్తాడు.
Right, thank you.
వీళ్ళందరూ పొత్తు కలుపుకొని తిరుగుతూ ఉంటారు, మా వెనక తోకల్లా తిరుగుతూ ఉంటారు.
అంటే వాళ్ళు పొత్తు ఎందుకు పెట్టుకున్నారు అంటే ఓట్లు చీలిపోకుండా పెట్టుకున్నామని వారు సభలలో చెప్తున్నారు.
ఒకరికొకరు ఎంత ఓట్లు పొత్తు ఇంకొక నలుగురు కలిసినా కానీ మా జగనన్న ఓడించలేరు. అది
షర్మిల గారి ఎఫెక్ట్ ఏమన్నా ఉంటుందంటారా?
షర్మిల గారు అంటే అభిమానం ఉండేది మాకు, కానీ ఇప్పుడు అభిమానం లేదు.
ఎందుకు?
ఆమె చేసిన పనికి ఆమె అంటే మనం జగనన్న గారి గురించి మేము చాలా అభిమానించాం.
ఇప్పుడు మీకు జగన్ అన్న అన్నప్పుడు ఆమె కూడా అక్కను చెల్లె కావాలి కదా.
అక్కనే మేము కూడా ఆమె పార్టీ పెట్టినప్పుడు మేము హైదరాబాద్ వెళ్ళాం ఆమె గురించి. కానీ ఆమె వెళ్ళి కాంగ్రెస్ దాంట్లో కలవడం పద్ధతి కాదు. అది జగనన్నకు సపోర్ట్ ఉండి తోడుగా, అన్నకు తోడుగా ఉంటే అది బాగుండేది. కానీ చేసిన తప్పు అదొకటే. మళ్ళీ అన్నను ఎంచుపరచడం మళ్ళీ కాకపోతే జగనన్నకి చెల్లెని చెప్పి అభిమాని ఆమెకి గౌరవం ఇస్తున్నాం. కాకపోతే అదే మహిళల్లో కనుక విడిగా వస్తే ఆమెకి వేరేగా ఉంటుంది. అదే
ఒక మాటలో చంద్రబాబు గారి గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
అసలు వాడి గురించి చెప్పడమే అనవసరం.
Pawan Kalyan,
అసలు వాడు అసలు అంతకంటే కుక్కాడు. మన జగన్ ఆడు పప్పు శుద్ధ టమాటా పప్పు తిన్నట్టే వాడు ఉంటే ఇక జగన్ గారు బెస్ట్, అసలు సూపర్.
Nara Lokesh, Nara Lokesh, జగన్ గారు,
మా జగన్ అన్న తిరుగులేనాడు మా జగన్ అన్న.
రైట్.
అది.